హాయ్, హలో అండి, నమస్తే అండి. Welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry, PSV complex, Tadithota అండి. మాది పట్టు శారీస్ హోల్సేల్ అండి. ఈరోజు మీకు మామూలుగా పాత వీడియోలన్నీ కూడా కంచి పట్టు శారీస్కి సంబంధించిన వీడియోస్ చేశాం కదండి. ఇప్పుడు పట్టులోనే silkmark అంటే మనకు పట్టనగానే ఓన్లీ కంచి పట్టు, కుప్పడం పట్టు, ఉప్పాడ పట్టు అలాంటివి అనుకుంటారండి. మన ఇండియాలో చాలా రకాల పట్టు చీరలు తయారవుతున్నాయండి. ఇప్పుడు అందులో ఒక్కొక్కటి చూపిస్తున్నాం అనమాట మీకు. ఇది దూపేనా పట్టండి, క్రష్ పట్టు అని కూడా అంటారు ఒక్కొక్కసారి కొంతమంది. దూపేనా పట్టండి, ఇదంతా కూడా క్రష్ వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ మాత్రం ఫుల్గా ఉంటాయండి. ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇవి కూడా కలర్స్ చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు వీడియోలో అన్నీ ఒక్కొక్కటి కలర్ వైజ్ చూపించాలంటే సరిపోదు కాబట్టి మా దగ్గర ఏవేవైతే దొరుకుతున్నాయో అవన్నీ ఒక్కొక్కటి ఈ వీడియోలో చూపిస్తాను. మళ్ళీ తర్వాత వచ్చే వీడియోలో ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క వీడియో చేస్తామండి మీకు. ఇది దూపియానా క్రష్ అండి, అది silkmark అనమాట. ప్యూర్ silkmark వస్తుందండి. ఆ క్రష్ పట్టులోనే ఇది సింగిల్ కలరు, అది డ్యూయల్ కలర్ అనమాట అండి. తర్వాత అంటే ఇదైతే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఆగిపోయిందండి. దూపియానాలోనే ఇది డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది ప్యూర్ సిల్క్ వస్తుంది, ఇది కూడా ప్యూర్ సిల్క్ వస్తుంది. అన్నీ కూడా ప్యూర్ పట్టే అనమాట అండి. ఇది ప్యూర్ కోట అండి, ప్యూర్లోనే ప్యూర్ కోట అనమాట. ఇది కూడా దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ వస్తుంటాయి, వెళ్ళిపోతుంటాయి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి అది. తర్వాత ఆర్గంజా అండి, ప్యూర్ ఆర్గంజా. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి అన్నమాట. ప్రతి వాటిలోనూ కలర్స్ డిజైన్లు చాలా ఉంటాయండి. ఒక్కొక్కటి మాత్రం నేను చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. దూపియానాలోనే కంచి బార్డర్ అండి. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇక్కత్ అండి. అసలు ఇక్కత్ అంటే ఎక్కడా కూడా ఎవరు క్వాంటిటీ మనం మెయింటైన్ చేయట్లేదండి. ఎక్కడా కూడా ఏ షాపుల్లో కూడా ఇంత క్వాంటిటీ మెయింటైన్ చేయట్లేదు. ఇదిగోండి, ఇక్కత్ అంతా ఇవన్నీ ఇక్కత్ ఉన్నాయి. ఇంకా స్టాక్ ఉన్నాయండి గోడౌన్లో, ఇంకా స్టాక్ ఉన్నాయండి ఇక్కత్. ఇక్కత్తులో కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి. పాత డిజైన్స్ అనేది మన దగ్గర ఒకటి కూడా ఉండవండి. ఎప్పటికప్పుడు ఇక్కత్ దగ్గర నుంచి కత్తాను, పటోలా అన్ని రకాలు మారిపోతూనే ఉంటాయన్నమాట. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ఇదిగో. ఇది కడువాయి అండి, చిన్న బార్డర్లో కడువాయి ఇలా వస్తుంది. ఇలా చిన్న బార్డర్లో కడువాయి అండి. అన్నీ కూడా చిన్న చిన్న బుట్టీస్, పెద్ద బుట్టీస్, చిన్న బార్డర్స్, అలా చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. దీంట్లో ఇంకో రెండు వేసి చూపిస్తాను మీకు. అది డార్క్ కలర్ చార్టు, ఇది లైట్ కలర్ అనమాట. పీస్ టు పీస్ డిజైన్స్ ఉంటాయండి దీంట్లో కూడా. కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయి దీంట్లో.
ఇది ప్యూర్ కథాన్లో బ్రొకేడ్ అండి. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్స్ ఉంటాయండి, కలర్ చార్ట్ ఉంటాయి. ఏదో మీకైతే ఒక్క పీస్ చూపించి ఇవే ఉన్నాయని చెప్పి ఏదో రేటుకి అమ్మేది అయితే ఉండదండి. అన్నీ పర్ఫెక్ట్గా కలర్ మ్యాచింగ్, కలర్ సెట్స్ అన్నీ కూడా కంపల్సరీ ఉంటాయండి. ఇదిగోండి. దాంట్లో ఇది ఒకటండి. ఇది మీనాకారి అనమాట. మీనాకారి ఇలా వస్తాయి మనకి. ఇందులో ఉన్న ఐటమ్స్లో ఇది ఒకటండి. ఈ గద్వాలు కూడా ఉన్నాయండి. కాకపోతే ప్రజెంట్ కొంచెం వర్షాల కారణంగా గద్వాలు కొంచెం తగ్గిపోయినాయి అనమాట. ప్రొడక్షన్ అనేది చాలా కొంచెం తగ్గిందండి. ఈ వర్షాలు వస్తే గద్వాల శారీస్ కానీ హ్యాండ్లూమ్ శారీస్ కానీ ప్రొడక్షన్ తగ్గుతుంది అనమాట. దీంట్లో కూడా డిజైన్స్, కలర్స్ చాలా వస్తాయండి. ఇది పోతే ప్యూర్ అండి, రా మ్యాంగోలో హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్లో టర్నింగ్ బార్డర్ అంటారు. మామూలు కంచి బార్డర్ కాకుండా ఈ బార్డర్ని కూడా ఇంటర్లాక్ టర్నింగ్ చేస్తారనమాట. ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి. ఇంటర్లాకింగ్ అండి, మీకు పోగులు అవి లేకుండా ఇంటర్లాకింగ్ అండి. ఇందులో కూడా కలర్స్, డిజైన్స్ చాలా ఉంటాయండి. అది సెల్ఫ్ అనమాట. అదే రా మ్యాంగోలో, హ్యాండ్లూమ్ రా మ్యాంగోలో ఇది కాంట్రాస్ట్ అండి. ఇలా దీంట్లో కలర్స్, డిజైన్స్ చాలా వస్తాయి. ఇది కథాన్లో బుట్టీస్, కథాన్లో బుట్టీస్ అండి. ఇలా చాలా రకాలు ఉంటాయండి, ఒకటి కాదు రెండు కాదు. పట్టు చీరల్లో మనకి ఇండియాలో ఏం దొరుకుతాయో ఆల్మోస్ట్ అన్ని రకాలు కూడా ఉంటాయి మన దగ్గర. ఇది కోరా బై కోరా అండి, బెనారస్లో కోరా బై కోరా, ప్యూర్ కోరా బై కోరా హ్యాండ్లూమ్. దాంట్లో కూడా అంతే, సెల్ఫ్ ఒకటి కాంట్రాస్ట్ వస్తే రెండు రకాలు వస్తాయి అన్నమాట. అది కాంట్రాస్ట్, ఇది సెల్ఫ్ అండి. అది కాంట్రాస్ట్, ఇది సెల్ఫ్. దీంట్లో కూడా డిజైన్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఇది బెనారస్ వరకు ఇక్కడ వరకు వస్తుందండి. ఇది పవర్ లూమ్లో రా మ్యాంగో అండి, ప్యూర్ పవర్ లూమ్లో రా మ్యాంగో అండి. ఇందులో కూడా కలర్లు, డిజైన్లు చాలా ఉంటాయండి. ఇలా ఇది లాంగ్ బార్డర్, అది స్మాల్ బార్డర్, గ్యాప్ బార్డర్, చాలా డిజైన్స్ ఉంటాయన్నమాట. ఇది ఒక రకం రా మ్యాంగోలో, ఇది ఒక రకం అనమాట. చికెన్ కారీ వర్క్ మీద బ్రష్ పెయింట్ వస్తుంది. ఇందులో కలర్స్, డిజైన్స్ వస్తాయన్నమాట. డూప్లికేట్లు కూడా ఉంటాయి కానీ మేము ఇవి ఎక్కువ చూపించమన్నమాట. ఇవి ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేయడం వరకే. బయట మార్కెట్లో రా మ్యాంగో అని పేరు చెప్పి అమ్ముతున్నారండి. అందువల్ల ఓన్లీ ఎక్స్ప్లెయిన్ చేయడం వరకే ఇవి మేము పెట్టి చూపిస్తున్నాం అంతే. ఇవైతే ఎక్కువ మన దగ్గర క్వాంటిటీ కూడా ఉండవు. మన దగ్గర అంతా కూడా సిల్క్ మార్క్ ఐటమే 99% ఉంటుందండి.
ఇవి లైట్ వెయిట్ అండి, మధురై పట్టు అండి. మీకు ఏంటంటే వీడియోలో ఒక్కొక్క ఐటము ఒక్కొక్క శారీ చూపిస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క ఐటమ్కి కలర్ సెట్ ఎన్ని ఉన్నాయో అన్నీ చూపిస్తాం మేము. ఇలా వస్తాయి, బార్డర్లెస్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది వింటేజ్ కలెక్షన్ అంటారు, ఇది చెక్స్లో వింటేజ్ అనమాట. చెక్స్ వస్తుందండి. ఇదంతా ఓల్డ్ కాన్సెప్టే, మళ్ళీ తర్వాత ఇప్పుడు రిపీట్ అవుతున్నాయి ఇవన్నీ. ఇదంతా కూడా మనకు ఆరెంజ్ డిజైన్స్ వస్తాయి దీంట్లోనే. చెక్స్లో వింటేజ్ అనమాట ఇవన్నీ. ఈ బీరువా అంతా కూడా ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ ఉంటుందండి. కానీ బాక్స్లో ఉండడం వల్ల మనకేమి అంతగా తెలియదు. ఇవన్నీ ఒక్కొక్క వీడియో చేస్తానండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి టస్సర్. టస్సర్ ఆల్రెడీ మనం చేసాం కదండి మన వీడియోలో. ఇదిగో టస్సర్. ఇవి కూడా క్వాంటిటీ ఒకటి కాదు రెండు కాదు ఇలా ఉంటాయి. ఇంకా మన దగ్గర ఫిల్టర్ అయినాయి. నెక్స్ట్ వీక్లో ఇంకా చాలా వస్తాయి డిజైన్స్, కలర్స్ చాలా బోల్డ్ అని వస్తాయండి. ఇదిగో ఇది పెద్దవాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ కావాలి, గుచ్చుకోకూడదు, మెత్తగా ఉండాలి, లైట్ వెయిట్గా ఉండాలంటే ఇలాంటివి ఒకప్పుడు వాడేవారండి. ఇప్పుడు ఈ తయారీ లేక వాళ్ళు కూడా ఏమంటే అవి వాడాల్సి వస్తుంది. కంచిపట్లే దిగిపోతున్నారు వాళ్ళు కూడా. ఇవి కోయంబత్తూర్ సీకో అంటారండి. ఒరిజినల్ కోయంబత్తూర్ సీకో అంటే హ్యాండ్లూమ్ ఇవ్వండి. దీంట్లో కూడా బుట్ట ఒక టైపు, బార్డర్లెస్ ఒక ఐటమ్, ఇలా బార్డర్లెస్ ఒక ఐటమ్, తర్వాత కడ్డీ బార్డర్, కడ్డీ బార్డర్, తర్వాత కంచి బార్డరు, ఇలా కంచి బార్డరు. ఇవన్నీ పెద్దవాళ్ళకండి. కొంచెం మెత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఐటమ్ అండి. ఇదిగోండి, కోయంబత్తూర్ సీకోలోనే ఇక్కత్ అండి. ఇలా వస్తాయి. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి. యాక్చువల్గా దీన్ని కూడా డూప్లికేట్లు వచ్చాయండి. మన దగ్గర డూప్లికేట్ అయితే లేవండి. ఇదిగోండి ఒక శాంపుల్ అయితే ఒకటి తెప్పించాం. ఇది డూప్లికేట్ అనమాట, ఒరిజినల్ కాదు, అది డూప్లికేట్ అండి. ఈ కిందది ఒరిజినల్ సీకో వస్తుందండి. పైదేమో గ్యాస్ కాటన్. ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్, రెండు తేడా తెలియకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి వెంకటగిరి అండి. వెంకటగిరిలోనే మన దగ్గర 3 రకాలు ఉంటాయన్నమాట.
ఇది వెంకటగిరి అండి. మీకు ఒకటి రెండు చూపిస్తానండి. మా దగ్గర అంటే మీకు ఏ ఐటమ్ దొరుకుతుంది మా దగ్గర అన్నది చూపిస్తాను అనమాట మీకు. తర్వాత మళ్ళీ వీడియోకి వచ్చేసరికి ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క వీడియో చేస్తామండి. వెంకటగిరిలో జామ్దాని అండి. వెంకటగిరిలో జామ్దాని అనమాట. ఇవన్నీ వెంకటగిరి. మీకు నాలుగైదు చూపిస్తున్నామంటే జస్ట్ అంతే. ఇవన్నీ బ్రైడ్ అండి, silkmark అండి, ప్యూర్ కంచిపట్టులో బ్రైడల్ అనమాట. ఇందులో కూడా ఇదిగోండి ఒక డిజైన్కి ఇన్ని క్వాంటిటీ శారీస్ ఉంటాయండి. ఒక డిజైన్కి మాత్రమే, అంటే ఒక మోడల్కి ఒక కాన్సెప్ట్కి మాత్రమే ఇన్ని డిజైన్స్ ఉంటాయన్నమాట. మళ్ళీ తర్వాత ఇది మీనాకారి, రంకాట్లో మీనాకారి. ఇందులో కూడా ఇన్ని డిజైన్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, చాలా ఉంటాయండి దీంట్లో. కంచిపట్టు అనగానే చాలామంది హైదరాబాద్ వెళ్ళిపోతుంటారు, లేదంటే కంచికి వెళ్ళిపోతుంటారండి. ఇప్పుడు మన రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు అంత దూరం వెళ్ళక్కర్లేదండి. కలెక్షన్ మన రాజమండ్రిలోనే ఫుల్గా ఉంటుందండి. కంచిపట్లు డిఫరెంట్ ఐటమ్, ఇంకా exclusive డిజైన్స్ ఉంటాయండి ఎక్కువ. ఈ బీరువా అంతా ఈ కాన్సెప్ట్ అండి. ఈ బీరువా అంతా కూడా ఈ కాన్సెప్ట్ అండి. ఇలాగ పీస్టల్ కలర్లోనే పట్టు బై టిష్యూ అనమాట. ఇది 5 గ్రామ్ గోల్డ్ అనమాట అండి. ఈ బీరువా అంతా ఈ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి చిన్న బార్డర్స్ అండి, కంచిపట్టులో చిన్న బార్డర్స్, కంచిపట్టులో ప్యూర్ కంచిపట్టులో చిన్న బార్డర్. ఈ ఐటమ్ అంతా ఇక్కడ ఉంటుందండి. ఇది పట్టు బై పట్టులో మీనాకారి అండి, పట్టు బై పట్టులో మీనాకారి. దీంట్లో కూడా కలర్ సెట్ ఫుల్గానే ఉంటాయి అన్నమాట. ఎప్పటికీ కూడా కలర్ సెట్ మాత్రం తగ్గవండి, మన దగ్గర ఫుల్గా ఉంటాయి. ఒక పీస్ ఉంది, రెండు పీసులు ఉంది అనేది మాత్రం ఉండదండి. ఒక శారీ ఏదన్నా అడిగారంటే దాంట్లో కలర్ సెట్ ఆటోమేటిక్గా చూపించేస్తాం మేము. ఇది ఓన్లీ సెల్ఫ్ అండి, సెల్ఫ్లో పీస్టల్స్, సెల్ఫ్లో పీస్టల్స్. దీంట్లో కూడా కలర్ చార్ట్ వస్తుందండి.
ఇలా కలర్ చార్ట్ వస్తుంది. ఆల్ కలర్స్ ఉంటాయన్నమాట దీంట్లో కూడా. దీని తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది కాంట్రాస్ట్, ప్యూర్ కంచిపట్టులోనే కాంట్రాస్ట్. ఇలా అంటే మీకు ఒక్కొక్క ఐటమ్ చూపిస్తూ ఇంట్రడక్షన్, మా షాప్ ఇంట్రడక్షన్లో మీకు చూపిస్తున్నాం అనమాట. అంతే అండి, ఇది ఒక్కొక్క ఐటమ్ అనమాట. ఇందులో ఇవన్నీ కూడా ఇవే శారీస్ అండి. అన్ని ప్యూర్ కంచిపట్టులోనే ఇవి. మీరు ఎంత పెద్ద షోరూమ్కి వెళ్ళినా ఇలాంటి రకాలు మాత్రం మీకు ఎవ్వరు చూపించరండి. ఇది రాజమండ్రిలో హోల్సేల్ షాప్ అంటే మీరు యూట్యూబ్లో కొట్టినా మీకు వచ్చేస్తుంది. మా షాప్ పేరు శ్రీనివాస కంచి శారీస్ అని కొడితే చాలు, మీకు వచ్చేస్తుంది. టిష్యూలో మీనాకారి. ఇలా ఇలా కంచిపట్టులోనే ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. మీకు మిగతావి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు బిన్ని సిల్క్ చూపిస్తానండి. కట్ చేసి ఎంతసేపు వచ్చింది? ఇది ప్యూర్ బిన్ని సిల్క్ అండి. మైసూర్ క్రేప్ అనొచ్చు, బిన్ని సిల్క్ అనొచ్చు, ప్యూర్ బిన్ని సిల్క్ అనమాట. విత్ silkmark అండి. With silkmark. Pure అయితే ప్యూర్ అని చెప్పేస్తామండి, ఇమిటేషన్ అయితే ఇమిటేషన్ అని చెప్పేస్తామండి, హాఫ్ మిక్స్ అయితే హాఫ్ మిక్స్ అని చెప్పేస్తాం అనమాట. మీకు ఇప్పుడు ఏం జరుగుతుంది, అంతా కూడా డూప్లికేట్ శారీస్ని తీసుకొచ్చి ప్యూర్ అని చెప్పి అమ్మేస్తున్నారు అనమాట. మీరు అక్కడ చూసిన షాప్ శ్రీనివాస కంచి శారీస్లో అంతా కూడా ప్యూర్ silkmark item ఉంటుందండి. ఇది అరుణా సిల్క్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ అని హోల్సేల్ వాళ్ళకి సపరేట్ పెట్టామన్నమాట. ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే ఐటమ్ అనమాట. ఇదంతా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న షాప్ వాళ్ళు, పెద్ద పెద్ద షాప్ వాళ్ళు మా దగ్గర పట్టుకెళ్తారండి. ఇలా ఫ్యాక్టరీ నుంచి ఇలా వస్తాయన్నమాట మనకి. మనం ఇవన్నీ కూడా ఇలా తయారు చేసి పంపిస్తాం. ఫ్యాక్టరీ నుంచి ఇలా వచ్చిన చీరని ఇలా ఫోల్డింగ్ వేసి వాళ్ళకు షాపులకు పంపిస్తూ ఉంటాం అన్నమాట. ఇది ఒక కాన్సెప్ట్ అండి. బిన్ని సిల్క్లో ఇవన్నీ బిన్ని సిల్క్ అండి, ప్యూర్ బిన్ని సిల్క్ అండి. ఇంకా ఇవన్నీ బిన్ని సిల్క్లే అండి. దీనికి సంబంధించి ఓన్లీ ప్లెయిన్, ఇవి ప్లెయిన్లోనే ఇన్ని క్వాంటిటీ ఉన్నాయండి. 3, 2, 5 పెట్టుకొని మాత్రం మీకు చూపించమండి. ఏదైనా సరే క్వాంటిటీ, మ్యాక్సిమం క్వాంటిటీ స్టాక్ మీకు చూపిస్తామన్నమాట. చాలామంది ఏంటంటే 3 పెట్టుకొని 2 పెట్టుకొని ఇవే ఉన్నాయి మా దగ్గర, ఇవే వస్తున్నాయి, తయారీ అవ్వట్లేదు, రావట్లేదు అని మాత్రం మేము చెప్పమండి. బిన్ని సిల్క్లోనే హెవీ క్వాలిటీ అండి, చెక్స్. బిన్ని సిల్క్లో చెక్స్. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. బిన్ని సిల్క్లో కొంచెం పెద్ద చెక్స్, డ్యూయల్ కలర్స్, ఇలా గ్యాప్ బార్డర్ బిన్నీలో. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
బిన్నీలో చెక్స్ మీద బుట్ట ఇలాగా ఇవన్నీ కూడా ఒక బిన్నీకి మాత్రమే ఒక బీరో అండి. ఎప్పుడు ఈ బీరో మేము మెయింటైన్ చేస్తూనే ఉంటాం. ఓన్లీ కేవలం ఒక బిన్ని సిల్క్ మాత్రమే ఈ బీరో మెయింటైన్ చేస్తూ ఉంటాం అనమాట. అలాగండి. ఇవన్నీ కూడా తక్కువ రేట్ శారీస్ అండి. షోరూమ్కి వేసే తక్కువ రేట్ శారీస్, వితౌట్ silkmark అండి. ఇవన్నీ silkmark saris అయితే కావు, హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే ఐటమ్ అనమాట. తక్కువ రేటు పడతాయి ఇవన్నీ కూడా. అంటే వాళ్ళు అమ్ముకుంటారు కాబట్టి మనం రేటు దీన్ని రివీల్ చేయకూడదండి, అందువల్ల మనం రేట్ రివీల్ చేయట్లేదు. ఓకే అండి, నమస్తే అండి. శ్రీ శ్రీనివాస కంచి శారీస్ని యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఐటమ్స్ అన్ని అప్డేట్ చేస్తూనే ఉంటాము. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you అండి.